Kumbha Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి శని. శని యొక్క గ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారంలో వ్యవహారం మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే, గ్రహచార దోష నివారణ జరిగి మంచి ఫలితాలు మనకు కలగాలంటే ఏమి చేయాలి, గ్రహచారం యొక్క విశేషాలు ఏమిటి అనేవి వీడియో మనం చివరిలో చూద్దాం. కావున గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. వృత్తిలో కానీ వ్యాపారములో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క సంతోషమైన జీవనం గడపగలరు. శుభ ప్రయాణం చేయుట, కొద్దిగా ధన నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. నూతన వాహనం కొనుగోలు చేసేటువంటి గ్రహస్థితి అనేది కలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఇతరత్ర రంగం వారికి కిరాణం మరియు బ్యూటీషియన్ మరియు మగ్గం వరకు మరి ఫ్యాషన్ డిజైనింగ్ ఇత్యాది యొక్క రంగాలలో స్త్రీలకు సంబంధించినటువంటి వ్యవహారాలు అనుకూలంగా మరి ఈరోజు గ్రహచార స్థితిలో మంచిగా ఉన్నాయి కాబట్టి ఆ రంగాలలో మంచి అభివృద్ధి సాధించాలంటే ఈరోజు మంచి ఫలితాలు అనేటివి ఉన్నాయి. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి వ్యవహార వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె మరియు నల్లని గొడుగు, నల్లని చెప్పులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.